రెండవది ఏంటంటే, నీవు అలవర్చుకోవాల్సిన రెండవ విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని చదవటము, చదివినటువంటి వాక్యాన్ని ధ్యానించటం. చాలా జాగ్రత్తగా వినండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో యెహోషువతో దేవుడు ఒక మాట చెప్తూ అంటాడేమనంటే, నీవు ప్రతి విషయంలో వర్ధిల్లుతూ నీవు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలంటే, విజయాన్ని సాధించినటువంటి వ్యక్తిగా, జీవితంలో విజయాన్ని సాధించినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలంటే, అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని, బైబిల్ను, దేవుడిచ్చినటువంటి ఆ వాక్యమును నీవు ప్రతిరోజు చదువుతూ ధ్యానిస్తూ ఉండమని చెప్తాడు. చదువుతూ ధ్యానిస్తూ ఉంటూ దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయి. ఆ విధంగా ఉండేందుకు నిన్ను నీవు అడ్జస్ట్ చేసుకో, నిన్ను నీవు అలవర్చుకోమని చెప్తాడు. ఆ విధంగా నీవు చేసినట్లయితే నీ యొక్క జీవితము వర్ధిల్లుతుంది. నీవు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా, విజయశీలిగా నీవు ఉంటావు అని ప్రభువు అక్కడ యెహోషువ గ్రంథంలో యెహోషువతో దేవుడు చెప్పడం మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ జీవితంలో వర్ధిల్లాలని ఆశపడుతున్నావా? నువ్వు చేసేటువంటి పనులలో రోజు రోజుకు ప్రాస్పర్ అవ్వాలి, డెవలప్ అవ్వాలి, ఉన్న స్థితిలోనే ఉండకూడదు. నేను ప్రతిరోజు డెవలప్ అవ్వాలి అని ఆశపడుతున్నావా? నేను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నేను నిలవాలి అని ఆశపడుతున్నట్లయితే ప్రభు చెప్తున్నటువంటి మాటను నీవు కూడా, యెహోషువకు చెప్పిన ఆ మాటను నీవు నీ స్వంతం చేసుకొని అలవర్చుకో. ఏంటది అంటే, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదివిన దాన్ని ధ్యానించమని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నుంచి నిర్ణయం తీసుకో. ప్రార్థించడము ఒకటి, రెండవది ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించు, చదువు. దేవుని యొక్క వాక్యానికి ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే, ఈ వాక్యము అన్ని గ్రంథాల లాంటిది కాదు. ఈ బైబిల్ను తీసుకొని అది కేవలం బుక్ అని అనుకోవచ్చు, కానీ అందులో ఉన్నటువంటి మాటలు అన్ని గ్రంథాల లాంటివి కాదు. దేవుని యొక్క వాక్యం ఏంటంటే అది చదువుతున్నటువంటి వ్యక్తినే చదువుతుంది. ఒక వ్యక్తి ఒక బైబిల్ను చదువుతున్నప్పుడు ఆ వ్యక్తినే బైబిల్ చదవటం మొదలు పెడుతుంది. అంతేకాదు, చదువుతున్న వ్యక్తికి తనలో ఉన్నటువంటి లోపాలేమిటో తెలియపరుస్తుంది.
అందుకే చాలామందికి బైబిల్ చదవటం అనేది ఇష్టం ఉండదు. ఎందుకంటే బైబిల్ చదివినప్పుడు అది అన్కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. వాళ్లకు చాలా ఒక ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకనంటే తమలో ఉన్నటువంటి లోపాలు బైబిల్ను చదివినప్పుడు వారికి కనిపిస్తూ ఉంటాయి. వారిని సరిచేయడానికి బైబిల్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆ విధంగా పనిచేస్తుంది. కాబట్టి చాలామంది పక్కన పెట్టేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే, అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ యొద్దకు వెళ్ళినప్పుడు డాక్టరు, అయ్యా నువ్వు ఇలా ఇలా నీ యొక్క లైఫ్ స్టైల్ మార్చుకో, నీ అలవాట్లు మార్చుకో, ఈ ట్యాబ్లెట్లు వేసుకో అని చెప్పినప్పుడు దానికి కూడా ఇబ్బంది పడి ఆ మాటలే వినడానికి ఇష్టపడకపోతే ఏమవుతుంది? ఆ డాక్టర్కి దూరంగా పారిపోతే ఏమవుతుంది? అతని యొక్క అనారోగ్యము లేదా ఆమె యొక్క అనారోగ్యము రోజు రోజుకు ముదిరిపోయి ఇంకా మరణానికి చేరువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఏం చేయాలి? డాక్టర్ చెప్పాడు కాబట్టి విన్న వెంటనే ఆయన ఏం చెప్పాడో ఆ సూచనలు పాటించి ఆ డాక్టర్ చెప్పినట్టుగా ఆ ట్యాబ్లెట్లు వేసుకోవడము, ఆ వైద్యం తీసుకోవడము, ఆహారపు అలవాట్లు, జీవిత శైలిని మార్చుకున్నట్లయితే ఆ వ్యక్తి త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటాడు. తన యొక్క అనారోగ్యాన్ని పోగొట్టుకొని తన లైఫ్ స్పాన్ అనేది ఇంకొద్దిగా పొడిగించుకునేటువంటి వ్యక్తిగా ఉంటాడు. బైబిల్ కూడా, ఒక వ్యక్తి బైబిల్ను చదువుతున్నప్పుడు ఆ వ్యక్తి తనలో ఉన్నటువంటి లోపాలేమిటో తాను గ్రహించకపోవచ్చు, తాను కరెక్ట్గానే ఉన్నాను అని అనుకోవచ్చు. కానీ బైబిల్ చదువుతున్నప్పుడు సూటిగా తానే మర్చిపోయినటువంటి తనలోని లోపాలను బైబిల్ ఎత్తి చూపుతుంది. నాయనా, నువ్వు ఈ విషయంలో తప్పిపోయి ఉన్నావు. అమ్మా, నువ్వు ఈ విషయంలో తప్పిపోయి ఉన్నావు. ఇక్కడ నువ్వు నీ లైఫ్ను సరిచేసుకోవలసి ఉన్నది అని స్పష్టంగా బైబిలు మనిషిని, చదువుతున్నటువంటి వ్యక్తిని గద్దిస్తుంది, సరిచేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అంటే ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ఆ వ్యక్తిని, బైబిల్ చదువుతున్నటువంటి వ్యక్తిని సరిచేసి, బాగు చేసి, ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని సంపూర్ణంగా మార్చివేసి సన్మార్గంలోకి తేవటానికి. కాబట్టి బైబిల్ చదువుతున్నటువంటి వ్యక్తి ఏమవుతాడండి? తన యొక్క చెడు అలవాట్లను, తనలోని లోపాలను గ్రహిస్తాడు, వాటిని సరిచేసుకుంటాడు, తనను తాను మార్చుకొని దేవుని యొక్క శక్తితో సన్మార్గంలో నడుస్తాడు. కాబట్టి బైబిల్ని బాగా ప్రతిరోజు చదవాలి. అంతేకాదు, సామెతల గ్రంథంలో 4వ అధ్యాయము 22వ వచనంలో చెప్పినట్టుగా, బైబిల్ చదవడం వల్ల, దేవుని వాక్యము చదవటం వల్ల ఏమవుతుందంటే నీ జీవము ఆత్మ బలపడతాయి. నీలో ఉన్న ప్రాణము, నీలో ఉన్న ఆత్మ బలపడతాయి. అంత మాత్రమే కాకుండా నీ సర్వ శరీరానికి ఆరోగ్యం కలుగుతుందంట. దేవుని యొక్క వాక్యం అనేది శక్తి కలిగినది, జీవము కలిగినదనమాట. మామూలు బుక్కుల్లాంటిది కాదు బైబిల్. ఈ బైబిల్లో ఉన్నటువంటి మాటలను ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా భక్తి శ్రద్ధలతో చదువుతూ ఉన్నప్పుడు, విశ్వాసంతో చదువుతూ ఉన్నప్పుడు, నీవు చదువుతున్న వాక్యం ఏం చేస్తుందంటే నీ శరీరంలో కూడా వెళ్ళి నీ సర్వ శరీరమునకు కూడా ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తుంది. సర్వ శరీరమునకు కూడా ఆరోగ్యము కలుగుతుంది. ఏంటి వాక్యము? వాక్యమే ప్రభువైన యేసుక్రీస్తు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడైయుండెను అనేటువంటి మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదివారు కదా. కాబట్టి ప్రతిరోజు నీవు వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీవు దేవుని యొక్క శక్తిని నీలోనికి నీవు తీసుకుంటున్నావు అన్నమాట. నీ సర్వ శరీరాన్ని దేవుని యొక్క శక్తితో నింపుకునేందుకు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట. కాబట్టి ప్రతిరోజు నువ్వు ఆ విధంగా బైబిల్ చదవాలి. ప్రతిరోజు బైబిల్ చదవడం అనేది నీ యొక్క జీవితాన్ని ప్రాస్పర్ చేస్తుంది, అభివృద్ధి పరుస్తుంది. ప్రతిరోజు బైబిల్ చదవటం అనేది నిన్ను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా, విజయశీలిగా నిలుపుతుంది. కాబట్టి ప్రతిరోజు బైబిల్ని చదవటం అనేది మరవద్దు.